Good evening everyone, నేను మీ రాజీ. 6th class మొత్తం అప్లోడ్ చేశానండి, ప్లేలిస్ట్లో ఉంది. ఎవరైనా డీటెయిల్గా కావాలంటే చూడండి. ఒక్కో వీడియోలో ఒక్కో లెసన్ చొప్పున క్లియర్గా గ్రామర్తో పాటుగా క్లియర్గా అది వింటే చాలు మీకు వచ్చేసేలాగా కోడింగ్తో చెప్పాను. ఇప్పుడు ఏంటంటే మొత్తం 6th class రచయిత లెసను రచయిత దాని కోడింగ్తో గుర్తు పెట్టుకునేలాగా మొత్తం 12 లెసన్స్, 1 సెమిస్టర్ 1 2 12 లెసన్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్తో నేను ఒకసారి చెప్తాను చూడండి. ఓకే, ఇది 6th class. First చూడండి, ఫస్ట్ అమ్మఒడి లెసను బివి నరసింహారావు. అది ఎలా మనం గుర్తుపెట్టుకోవాలంటే కోడింగ్ వచ్చి నరులు ఎవ్వరికైనా సరే అమ్మఒడి నచ్చక మానదు. జస్ట్ ఒక 4 సార్లు 5 సార్లు మనసులో అనుకోండి, అది గుర్తుండిపోద్ది. మీది గుర్తుండదేమో అనుకుంటారు, కానీ ఎగ్జామ్లో బిట్టు చూసేసరికి నేను చెప్పిన వాయిస్ అలాగే పాయింట్స్ గుర్తొస్తాయి. అమ్మఒడి అనగానే నరులు ఎవ్వరికైనా అమ్మఒడి నచ్చక మానదు అనుకుంటే నరుడు అంటే ఇక్కడ నరసింహ వస్తుంది. ఓకే, బివి నరసింహరావు అమ్మఒడి రాశారు. నెక్స్ట్ తృప్తి లెసన్, సత్యం శంకర మంచి. ఇక్కడ చూడండి మంచి ఉంది కదా, దీంతో కోడింగ్ అల్లొచ్చు మనం. మంచివారు ఎప్పుడూ కూడా తృప్తిగా ఉంటారు, మంచివాళ్ళు దేనికైనా ఈజీగా తృప్తి పడతారు. అలా అనుకున్నా సరే తృప్తి శంకర మంచి. ఓకే, శంకర మంచి ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ వంటలు చేస్తాడు కదా, ఆ లెసన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మా కొద్దీ తెల్లదొరతనము, గరిమెళ్ళ సత్యనారాయణ. దొరకు మెడ వంచి నమస్కరించాలి. దొర, ఇక్కడ దొరతనం ఉంది కదా, దొరలకి ఎప్పుడు కూడా మెళ్ళు వంచి, మెళ్ళు అంటే మెడ కదా, సో మెళ్ళ దగ్గర నుంచి మనకు కోడొచ్చింది. దొరకు మెడ వంచి నమస్కరించాలి, మెడ అంటే మెళ్ళ, గరిమెళ్ళ సత్యనారాయణ. నెక్స్ట్ సమయస్ఫూర్తి, కందుకూరి వీరేశలింగం గారు రాశారు. కోడింగ్ ఎలా వస్తుందంటే మనస్ఫూర్తిగా విభూది పెట్టుకొని లింగానికి నమస్కరిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి అనుకోండి. అంటే మనస్ఫూర్తిగా లింగానికి నమస్కరించాలి, అప్పుడు మన కోరికలన్నీ DSC కూడా వస్తుంది అనేసి మనం అనుకుందాం. సమయస్ఫూర్తి, స్ఫూర్తి, మనస్ఫూర్తిగా, స్ఫూర్తి కందుకూరి వీరేశ లింగం. ఓకే, నెక్స్ట్ మన మహనీయులు, రచయితల బృందం, ఇంకా గొడవే లేదు, ఇక్కడ పర్టికులర్ రచయితలు అనేసి ఇవ్వలేదు. నెక్స్ట్ మనకి సుభాషితాలు, శతక కవులు. సుభాషితాలు చాలామంది కవులు ఉన్నారు, ఒకరు కాదు, పైన ఇక్కడ లేరు కానీ ఇక్కడ చాలామంది ఉన్నారు చూడండి. నార్ల చిరంజీవి గారు, నార్ల చిరంజీవి గారు తెలుగు పూలు శతకం, అంటే ఆ పద్యంలో చివరన తెలుగు పూలు వస్తుంది, తెలుగు పూలు శతకం చిరంజీవి గారు. తెలుగు పూలు, చిరంజీవి గారు అంటే తెలుగు వారికి ఎవరిష్టం ఉండదు చెప్పండి, తెలుగు వారందరికీ చిరంజీవి గారు ఇష్టం కాబట్టి ఆయన వస్తే పూలు చల్లుతారు అనేసి గుర్తుపెట్టుకోండి. నార్ల చిరంజీవి తెలుగు పూలు గుర్తొచ్చేస్తుంది. వేమన వచ్చి వేమన శతకం ఈజీగా మనకు ఆయన కష్టపెట్టలేదు. నెక్స్ట్ కరుణశ్రీ, కరుణశ్రీ అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరే కరుణశ్రీ. కరుణశ్రీ గారు రాసిన శతకం వచ్చి తెలుగు బాల శతకం. బాల పాపం కరుణ చూపించండి అనుకున్నాం అనుకోండి, పాపయ్య అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి వస్తుంది, తెలుగు బాల శతకం వస్తుంది. కరుణ బాల కాబట్టి కరుణ చూపించండి, పాపం జంధ్యాల పాపయ్య శాస్త్రి. నెక్స్ట్ తిక్కన వచ్చి ఆంధ్ర మహాభారతం. నన్నయ్య, తిక్కన, ఎర్రన వచ్చి మనకి ఆంధ్ర మహాభారతాన్ని సంస్కృతంలో రచించారు. అవునా? ఆ ముగ్గురులో ఒకరు తిక్కన. తిక్కన ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులో రాశారు కదా, అదే సంస్కృతంలో రాశారు కదా, దాంట్లోంచి కొన్ని పద్యాలు మనకి ఇక్కడ ఈ లెసన్లో ఉంటాయి. పక్కి అప్పల నరసింహం, కుమార కుమారి శతకం. అంటే కుమార కుమారి అంటే కొడుకు కూతుర్ని, కుమార కుమారిని ఇద్దరిని పక్కపక్క నించోమనండి అంటారు కదా పంతులు గారు పూజ చేసేటప్పుడు. కానీ మామూలుగా వాళ్ళు ఏడవకుండా ఉండాలంటే పక్క పక్కన నించోమనండి అంటాం కదా, పేరెంట్స్ అయినా అంటాం కదా, వాళ్ళిద్దరిని ఓ పక్కన పెట్టండి, లేదంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, పక్క పక్కన ఉంచొద్దు, ఏదో ఒకటి అంటాం కదా. పక్కి అప్పల నరసింహం మీకు ఎలా వీలైతే అలా అనుకోండి. కుమార కుమారి శతకం పక్క పక్కన. ఓకే. నెక్స్ట్ పోతులూరి వీరబ్రహ్మం, కాళికాంబ సప్తశతి. కాళికాంబ హంస కాళికాంబ అంటూ పద్యాలు మనకి వీరబ్రహ్మం సినిమా ఉంటుంది, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా ఉంటుంది, దాంట్లో కూడా పాటలు పాడుతూ ఉంటారు పద్యాలు. కాళికాంబ శతకం. నెక్స్ట్ మారద వెంకయ్య భాస్కర శతకం, ఇది బాగుంటుంది. భాస్కరుని దిక్కు ఎప్పటికీ మారదు. భాస్కరుడు అంటే సూర్యుడు, మనకి సూర్యుని దిక్కు ఎప్పటికీ మారదు, మారద భాస్కర. కంచర్ల గోపన్న దాశరథి శతకం. మనకి గోపన్న వచ్చి శ్రీరామదాస్ సినిమా ఉంది కదా, శ్రీరామదాసులో గోపన్న అంటాం, నాగార్జున గారి పేరు గోపన్న. దాశరథి శతకం, దాశరథి కరుణాపయోనిధి అని సాంగ్స్ ఉంటాయి కదా, సో గోపన్న దాశరథి శతకం శ్రీరామదాస్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి సెమిస్టర్ 1 అయిపోయింది. 2లో మమకారం ఫస్ట్ లెసన్. మమకారం చిలుకూరి దేవపుత్ర. అందరూ పుత్రుడు అంటే కూడా చాలా మమకారం చూపిస్తారు, ఎక్కువగా ప్రేమను చిలకరిస్తారు అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు చిలుకూరి దేవపుత్ర గుర్తుండిపోద్ది. పుత్రుడు అంటే పుత్రిక కంటే కూడా ఎక్కువగా ఎదురు చూస్తారు కదా, సో మమకారాన్ని చిలకరిస్తూ ఉంటారు. ఓకే, చిలుకూరి దేవపుత్ర మమకారం. మేలుకొలుపు కుసుమ ధర్మన్న. మనం పువ్వులను చూస్తూ మేలు కొలపాలి, లేదంటే అదే మనం లేచేటప్పుడు కొలిపేటప్పుడు పువ్వులతో మేలుకొలపాలి అనేసి గుర్తుపెట్టుకోండి. కుసుమం అంటే ఇక్కడ పువ్వు అని అర్థం. ఓకే, మేలుకొలుపు కుసుమ ధర్మన్న. ధర్మ నిర్ణయం వచ్చి ఏ రచయిత లేరు. ఎంత మంచోళ్ళో చూడండి, ఇక్కడ కూడా మనమహాలీనికి రచయిత లేరు. ఇక్కడ ధర్మ నిర్ణయానికి కూడా ఎక్కడి నుంచో ఈ కథని సేకరించి రాశారు. త్రిజట స్వప్నం. త్రిజట వచ్చేసి మనకి ఒక రాక్షసి కథ. సో సీతాదేవితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ లెసన్ మనం మొన్నే చెప్పుకున్నాం. త్రిజట స్వప్నం ఆతుకూరి మొల్ల రామాయణం నుంచి దీన్ని సేకరించారు. అయితే దీని కోడ్ వచ్చి విచిత్రంగా ఉంటుంది. మొగలి ఆకులు లేదా మొగలి రేకులు జడలో పెట్టుకుంటే చాలా స్మెల్ వచ్చి బాగుంటుంది అని గుర్తుపెట్టుకోండి. త్రిజట జడ అనుకుంటే ఇక్కడ మొగలి రేకులు లేదా మొల్ల ఆతుకూరి ఆకులు లేదా రేకులు, మొల్ల లేదా ఇక్కడ మొగలి రేకులు. ఓకే, త్రిజట ఆతుకూరి మొల్ల. డూడు బసవన్న రావూరి భరద్వాజ రాశారు. కోడింగ్ వచ్చి మనకి మా ఊరి బసవన్న అని గుర్తుపెట్టుకోండి. మా ఊరి బసవడు చాలా మంచివాడు. బసవన్న అంటే ఎద్దు కదా, సో ఆడిస్తూ ఉంటారు బసవన్నని. అప్పుడు బసవన్న ఆటలు ఉండేవి, ఇప్పుడు లేవు అనేసి లెసన్ అంతా ఉంటుంది. రావూరి భరద్వాజ మా ఊరి బసవన్న. ఎంత మంచివారమ్మా నిన్నే చెప్పుకున్నాం. వెన్నెల కంటి రాఘవయ్య గారు, వారిది వెన్నలాంటి మనసు, ఎంత మంచివారో అని గుర్తుపెట్టుకోండి. ఎంత మంచివారమ్మా వెన్నెల కంటి ఎప్పటికీ మర్చిపోరు. ఓకే, సెమిస్టర్ 2 లెసన్స్ కూడా ఈ 6 మినిట్స్లో నేను కంప్లీట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఇలా చూసినప్పటికీ కూడా రచయితల నుంచి మీరు మార్క్స్ పోగొట్టుకోకుండా ఉంటారు. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే చూడాలనుంటే ప్లేలిస్ట్లో మొత్తం ఒక్కొక్క లెసన్ ఒక్కో వీడియో ఉంది, ఒక్కసారి చూసినా కూడా మీకు గుర్తుండిపోద్ది. ఓకేనా? Keep watching Miraji. Thank you so much.